హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చలివిడి పానకాల్లో శ్రీ మారమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం వరకు చూసారు కదండి. అక్కడి నుంచి అయితే ఇంటికి రిటర్న్ వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇంకా మా ఊర్లో మిగతా టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదండి, వాటికి కూడా వెళ్ళాలి అన్నాను కదా. సో వాటికి సంబంధించినవన్నీ ఏమేమి తీసుకెళ్ళాలి అని చెప్పి అన్నీ సర్దుకుంటున్నాం అనమాట అండి. పానకాల బిందులు అండ్ చలివిడి వడపప్పు, పసుపు కుంకుమ, అమ్మవార్లకు పెట్టాల్సిన చీరలు అవన్నీ రెడీ చేసుకున్నామండి. రెడీ చేసుకుని ఇక్కడి నుంచి అయితే ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వాలన్నమాట. మా మ్యాగీని రూబీని ఇంట్లో వదిలేసి వెళ్ళాం కదండి, అందుకని వచ్చిన వెంటనే మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయి మీదకి ఎక్కేస్తున్నాయండి. ఇలా వీటిని చూసుకోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఫస్ట్ అయితే మేము పోతురాజు చెట్టు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అది కూడా సేమ్ ఇందాక ఎలా వెళ్ళామో అలాగే మెయిన్ రోడ్ మీదకి వెళ్తే పోతురాజు చెట్టు అనేది ఉంటుందన్నమాట అండి. ఫస్ట్ అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము డైరెక్ట్గా ఇంకా తర్వాత దుర్గమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి, నెక్స్ట్ ఏమో ఆంజనేయస్వామి టెంపుల్కి, తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి పద్దాలంకమ్మ టెంపుల్కి వెళ్ళాలన్నమాట అండి. ఇవన్నీ లైనే. సో ఇప్పుడు మారమ్మ టెంపుల్కి ఆల్రెడీ వెళ్ళి వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చి నెక్స్ట్ మళ్ళీ వెళ్తున్నాం అనమాట. ఇదేనండి పోతురాజు చెట్టు. ఈ మధ్యలో వేప చెట్టు ఉంటుందన్నమాట అండి. అది రీసెంట్గానే పడిపోయిందనమాట, గాలి వాన వచ్చి. ఇదివరకు ఎప్పుడో నైన్టీన్ నైంటీ సిక్స్లో ఒకసారి పెద్ద చెట్టు ఉండేదండి, అది ఒకసారి పడిపోయిందనమాట అప్పుడు వచ్చిన వరదలకి వాటికిని. నెక్స్ట్ అప్పుడు వేసిన చెట్టు మళ్ళీ మొన్నటి వరకు ఉందండి. మొన్నే రీసెంట్గా పడిపోయిందనమాట. అది పడిపోయిన తర్వాత తీసేసి చిన్న వేప చెట్టు అనేది వేశారనమాట. అది ఇంకా ఇంకా చిన్నగానే ఉంది. దాని చుట్టూరు ఇలాగ ప్రహరీ కింద కట్టి ఇక్కడైతే ఇంతవరకు పోతురాజువి మూడు ఉన్నాయి కదండి, అవన్నీ చెక్కతో ఉండేవన్నమాట నా మ్యారేజ్ టైంకి. తర్వాత ఆ చెక్క అనేది ఈ ఓపెన్ ఏరియాలో ఉంది కదండి, వర్షం పడి అవన్నీ చెదలు పట్టేయడం, తడిచిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అవి తీసేసి ఇలా సిమెంట్ టైప్వి పెట్టేశారనమాట అండి. ఇదే పోతురాజు చెట్టు. ఫస్ట్ అయితే ఇలా వచ్చిన వాళ్ళందరూ రోడ్ మీదే ఉన్నారండి. మా family మెంబర్స్ వరకు ఉంటాం కదా, మా family మెంబర్స్ మాత్రమే మూడు ప్రదక్షిణలు చేస్తున్నాం అనమాట. వాళ్ళతో పాటు పేరెంటాలు ఉంటారు కదండి, పేరెంటాలు కూడా నీళ్ళు బిందెతో తిరుగుతారనమాట అండి మూడు ప్రదక్షిణాలు. వాళ్ళు కూడా ప్రదక్షిణాలు చేసిన తర్వాత అప్పుడు మనకి పోతురాజు ఉంటారు కదండి, పోతురాజుని నీట్గా కడిగేసి పసుపు అవన్నీ రాసి కుంకుమ అవన్నీ పెట్టి పొగ అవన్నీ వేసి అప్పుడు పానకాలు, చలివిడి వడపప్పు ఇవన్నీ ప్రసాదం కింద పెట్టాలండి. అది కూడా చూపిస్తాను.
ఫస్ట్ అయితే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. వాటర్ వేసి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ పసుపు రాసేయాలి. పసుపు రాసిన తర్వాత బొట్టు అవి పెట్టిన తర్వాత పువ్వులు అవి పెట్టి మా మమ్మీ పానకం, చలివిడి వడపప్పు, అరటిపళ్ళు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ పెడుతున్నారనమాట ప్రసాదం కింద. మనకి అమ్మవార్లు వాళ్ళందరికీ అయితే చీర, గాజులు అవన్నీ పెడుతున్నాం కదండి. పోతురాజు కాబట్టి టవల్ వేశారనమాట అండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మార్నింగ్ అయితే చాలా పెద్ద వర్షం వచ్చింది. అసలు ఇవన్నీ ఇలాగా మంచిగా అవుతాయి అనుకోలేదు అని చెప్పి ఆ వర్షం వల్లే చాలా బురద బురద కింద ఉందన్నమాట. కానీ అది కూడా ఒక అందుకు మంచిదేనండి. మేమైతే ఎండలో ఎలా తిరగలరా బాబు ఇవన్నిటికి అనుకున్నాము, కానీ వర్షం వచ్చి మంచి పని అయిందనమాట. వెదర్ మాత్రం చాలా అనుకూలంగా చాలా కూల్గా ఉందండి. అందుకనే అన్ని గుళ్ళకి చాలా ఈజీగా తిరిగేసామన్నమాట. నెక్స్ట్ అయితే దుర్గమ్మవారి గుడికి, ఆంజనేయస్వామి గుడికి వెళ్ళాలి. ఆ వీడియో కూడా పెడతాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.